Love you so.
నిన్న మా వారు నాకు తులం బంగారం తెచ్చిచ్చారు.
నాకు నిన్న క్లాస్‌లో ఉండగా 5 lakhs అకౌంట్‌లో పడ్డాయి మేడం, హస్బెండ్ తరపు నుంచి.
Why not? Why not?
First zero madam, వేలల్లో నుంచి లక్షల్లోకి వచ్చాను, కోట్లలో నెక్స్ట్.
ఆ! చూసావా మరి ఆ నవ్వే చెప్తుంది. ఎంత బాగా అది వచ్చిందో. ఎంత ప్యూరిటీ ఉంటే మొహంలో అంత డబ్బులున్నాయని ఇంట్లో అర్థం.
మేడం, మీ ఈ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత పొలానికి అడ్వాన్స్ ఇచ్చాను మేడం.
ఓహ్!
నా దగ్గర ఫస్ట్ ఒక జత కమ్మలు, చైన్ ఉండే మేడం. ఇప్పుడు నా దగ్గర 15 తులాల బంగారు ఉంది మేడం.
Look at that!
ఇప్పుడు నా దగ్గర.
Why not? Energy పెరుగుతూ ఉంటే బంగారం డబ్బులు పెరుగుతూ ఉంటాయి. అంతే, that's all. I am sorry, please forgive me.
I'm sorry, please forgive, thank you, love you అమ్మా.
Love you so.
నిన్న మా వారు నాకు తులం బంగారం తెచ్చిచ్చారు.
Look at that! Why not? <laughs> Why not?
మొన్న 2 డేస్ బ్యాక్ మేము తిరుపతికి వెళ్ళాము.
హ్మ్.
విపరీతమైన జనాలు అసలు. తిరుచానూరులో మేము లైన్ లో నిలబడితే 3 అవర్స్ పడుతుంది అన్నారు. ఒక కానిస్టేబుల్ వచ్చి ఇటు రండమ్మా అని తీసుకుని వెళ్ళారు.
ఆ! అది మీరు ఎనర్జీ మరి ఎనర్జీని ఎనర్జీ రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే.
శివరాత్రి రోజు కూడా అలాగే అమ్మా. శివరాత్రి రోజు కూడా గర్భగుడి అవతల నుండే దర్శనము. అయితే ఒక వాలంటీర్ వచ్చి మీరు లోపలికి వెళ్ళి దర్శించుకోండి అమ్మా, లోపలికి వెళ్ళండి అని. లోపల ఒక అమ్మ కూడా ఉంది. ఆ అమ్మ మాకు పువ్వులు ఇచ్చి వేయించింది, బొట్టు పెట్టింది, పండ్లు ఇచ్చింది మాకు.
ఎనర్జీని అందరూ గుర్తు.
మీ వల్లనే ఇదంతా, మీ వల్లనే.
Love you so much. Love you all. Love you so much. Love you, love you. Love you Srilakshmi garu. Love you, love you, love you. Yes అండి.
I'm sorry, please forgive.
hello Arun గారు చెప్పండి. I'm sorry, please forgive me. Thank you, love you. చెప్పేసేయండి.
నాకు నిన్న క్లాస్‌లో ఉండగా 5 lakhs అకౌంట్‌లో పడ్డాయి మేడం, హస్బెండ్ తరపు నుంచి.
Why not? Why not? Amazing.
నేను 1 ఇయర్ జర్నీ చేస్తున్నాను మేడం. 1 ఇయర్ నుంచి మీ క్లాసెస్‌లో ఉంటున్నాను.
Did you like? బాగుందా?
బాగుంది మేడం. చాలా బాగుంది. మీ Blessings కావాలి.
Oh my.
మీ blessings.
All the very best అండి. All the very best. It's done. మీరు ఏం కావాలనుకున్న పేపర్ మీద రాసుకోండి. అంతే, ఎంజాయ్ చేసుకోండి. దాన్ని పేపర్ మీద ఉంచండి చాలు. రోజు క్రియేషన్ చేసుకోండి. ఏం కావాలో let go చేసేయండి. ఈరోజు మెడిటేషన్ కూడా ఉంది. అమ్మ లీనియేజ్ మొత్తం క్లీన్ చేసాం. ఈ ఒక్క మెడిటేషన్లో కూర్చున్నా కూడా చాలా అంత బాగుంటుంది. మీ చైల్డ్ని వదలకండి. Always know who you are. That is very important. Okay, thank you very much. బాగా ఎంజాయ్ చేయండి హస్బెండ్ ఇచ్చిన డబ్బులతోటి. ఓకే, కొనుక్కోండి, రెడీ చేసుకోండి.
ఓకే.
Thank you ma'am, thank you ma'am.
Love you, love you, love you, love you. ఎలా ఉన్నారు? ఎంత బ్యూటిఫుల్ ప్యూర్ నవ్వు.
Super madam, super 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 madam.
అదే. Yes.
మీరు పరిచయం అయిన దగ్గర నుండి జీరో స్టేజ్ నుండి లక్షల్లోకి వచ్చాను మేడం, కోట్లలోకి వస్తాను మేడం త్వరలో.
Why not? Why not?
ఈ క్లాస్
మేడం, మీ క్లాసు స్టార్ట్ చేసి 1 ఇయర్ అయింది మేడం. 3 క్లాసెస్ కి జాయిన్ అయ్యాను ఇప్పటి వరకు.
అలాంటి బ్యూటిఫుల్.
లక్షల్లో నుండి ఫస్ట్ జీరో మేడం, వేలల్లో నుంచి లక్షల్లోకి వచ్చాను. కోట్లలో నెక్స్ట్.
చూసావా మరి, ఆ నవ్వే చెప్తుంది ఎంత బాగా అది వచ్చింది. ఎంత ప్యూరిటీ ఉంటే మొహంలో అంత డబ్బులు ఉన్నాయని ఇంట్లో అర్థం.
మేడం, మీ ఈ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత పొలానికి అడ్వాన్స్ ఇచ్చాను మేడం. అది రిజిస్ట్రేషన్ అయిపోయింది.
నిజంగా.
ఇది క్లాస్ అయ్యేటప్పటికి రిజిస్ట్రేషన్ అయిపోయింది మేడం.
మరి దొరసాని అయిపోయారు మీరు, ఇంకేంటి?
మేడం, నా డైరీ ఫామ్ సూపర్ మేడం. మీ ఆశీర్వాదం వల్ల నా డైరీ ఫామ్ ఇప్పుడు అది స్టార్టింగ్ లో 10 మిల్క్ వచ్చేది, ఇప్పుడు 100 మిల్క్ వస్తుంది మేడం రోజుకి, ఒక రోజుకి.
ఇంకా బాగా ఇంకా బ్యూటిఫుల్ గా రావాలి. ఇలాగే నవ్వుతూ ఉండండి, ఇలాగే అసలు భూమాతను కనెక్ట్ అయిపోండి, ఆ డైరీ ఫామ్ ని కనెక్ట్ అయిపోండి, అంత అద్భుతంగా అవుతుంది.
Madam madam super result madam. మీరు గాలిలో మనీ ఉంటది అన్నారు. గాలిలో మనీ ఎలా ఉంటది, గాలిలో మనీ అంటే ఏంటి అని చెప్పి అనుకున్నా. అది నాకు అసలు ఫస్ట్ గా తెలియదు మేడం. ఇప్పుడు ఈ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత నేను అందుకు ముందు గ్రామంలో పూర్ పీపుల్స్ కి లోన్స్ అట్లా ఇప్పిస్తా ఉండేదాన్ని. అది ఒక జాబే నాకు అప్పుడు.
అమ్మలేదు.
అయితే వాళ్ళు ఉదయం లేచిన దగ్గర నుంచి ఒక 50 కాల్స్ అన్న వచ్చాయి మేడం. వాళ్ళు ఏంటంటే నాకు ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ప్రాబ్లాలే చెప్పేవాళ్ళు మేడం. నేను మీ క్లాస్కి జాయిన్ అయిన తర్వాత వాళ్ళ నెగిటివ్ మాటలు నాకు వినబుద్ధి కాలేదు అసలు.
మరి
ఇంకా నేను ఆ జాబ్కి రిజైన్ ఇచ్చేసాను మేడం. రిజైన్ శనివారం రోజు ఇచ్చాను. ఆ సండే రోజు ఓ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు అంట మేడం, నన్ను జాయిన్ చేసుకో వాళ్ళు ఎనుక్కుంటూ వచ్చారు నాకు జాబ్ ఇస్తానని. మేడం నాకు మొన్న సండే జాయిన్ అయిపోయాను.
ఇలా
జాయిన్ అయిపోయిన రెండో రోజే 2,000 అమౌంట్ నా అకౌంట్ లోకి వచ్చింది మేడం. ఆ ఆపేసిన జాబ్ సూపర్ మేడం.
వచ్చిందా?
గాలిలో మనీ, గాలిలో మనీ అంటే ఎలా గాలిలో మనీ ఉంటది అనుకున్నాను మేడం.
కాదు.
మేడం బిట్ కాయిన్స్ అలా ఉంటాయి అని చెప్పి ఇప్పుడు తెలిసింది మేడం. అసలు నాకు ఆ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు నన్ను వాళ్ళు ట్రస్ట్ కి ఒక మెంబర్ గా జాయిన్ చేసుకున్నారు మేడం.
I know.
నాకైతే super madam, super super success madam నేనైతే.
Amazing తల్లి.
Thank you madam.
Beautiful, amazing.
మా చిన్న బాబు 10th class madam ఇప్పుడు.
Yeah.
మీ బ్లెస్సింగ్ కావాలి మేడం బాబుకి.
మొన్న ఒక వీడియో చేశాను యూట్యూబ్ లో, చూసే ఉంటారా?
చేశాను మేడం, చేశాను, అవి అన్ని చేశాను మేడం.
<laughs>
పెద్ద బాబు కూడా యుఎస్కి వెళ్తాడండి మేడం నెక్స్ట్ వచ్చే సంవత్సరం మేడం. బీటెక్ కంప్లీట్ అయిపోతుంది బాబుకి కూడా. మీ బ్లెస్సింగ్ ఎప్పుడు ఉండాలి మేడం.
మరి
నేను మీ క్లాసులో అసలు మిస్ అవ్వను మేడం.
మీరు కూడా వెళ్ళిపోవాలి.
అసలు మీ క్లాసులోని విశ్వంలో డబ్బును డ్రా చేయటం ఎలా అంటే విశ్వం నుంచి డబ్బు ఆటోమేటిక్ మేడం. అప్పుడు నా దగ్గర అసలు డబ్బులు ఉండేవి కాదు, అమ్మను కానీ ఆయన కానీ అడిగేవాళ్ళని. ఇప్పుడు అసలు ఎనీ టైం 10,000 రూపాయలు పర్సులో ఎప్పుడు ఉంటుంది మేడం అసలు.
ఎందుకంటే విశ్వమే మీతో ఉంది కదా, అంతే.
Thank you madam, thank you madam.
Thank you so much బంగారు తల్లి. ఇలాంటి ఒక్కళ్ళు ఒక్క మాట ఒక్క రోజు వింటే చాలు, ఎంతమంది ఇన్స్పైర్ అవుతారండి. అమ్మాయిలు మాకేం రాదు అనుకుంటారు, ఏమైనా చేయొచ్చు. తన్ని చూస్తే అర్థమవుతుంది. అవునా కదా? అవునా కదా? ఎప్పుడు అమ్మ మీద, హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి ఉంటాం కదా డబ్బులంటే.
Thank you madam.
అలాంటిది చూసారా, ఇండిపెండెంట్ బాబుని అమెరికా పంపిస్తున్నారు. అండ్ తను కూడా వెళ్తారు కొన్ని రోజులు అయ్యాక. హే బాబు, ఎలా ఉన్నావు? Hello, I'm sorry, please forgive me, thank you, I love you, beautiful girl.
తను మనదేది తీసుకోలే మేడం.
చెప్పండి, చెప్పండి, చెప్పండి. హలో, చెప్పండి.
నమస్తే నమస్తే మేడం.
నమస్తే అండి, నమస్తే, చెప్పండి. Yes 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 yes, చెప్పండి. ఎలా ఉన్నారు?
మేడం
ఎలా ఉన్నారు క్లాస్ జాయిన్ అయ్యాక?
బాగున్నాను మేడం, చాలా బాగుంది మేడం.
3 3 చూపి.
నేను ఇది మూడో క్లాస్ లో జాయిన్ అయినా మేడం.
ఓ, ఇది థర్డ్ క్లాస్.
ఇది
ఓకే, అర్థమైంది. మీ వాయిస్,
ఎస్ మేడం, చాలా బాగుంది.
మీ వాయిస్
నాకు వాయిస్ వినిపించలేదు. నేను నిన్న మేడం మ్యాజిక్ చూపిస్తానా చూపించినా, నాకు 888 నెంబర్ రావాలనుకున్నాను మేడం. 888 నెంబర్ వచ్చింది మేడం.
Look at that.
కింద అంగడి అలాగే 888 నెంబర్ వచ్చింది మేడం. నాకు ఆశ్చర్యం వేసింది, నా కండ్ల నీళ్ళు వచ్చేస్తున్నాయి మేడం.
నాగమణి గారు, 888 రావడం ఎంత ఈజీనో మీ అకౌంట్లో డబ్బులు రావడం కూడా అంతే ఈజీ.
మేడం
అది కూడా మీరు నమ్మితే అలాగే వస్తాయి. 888 రావడం ఎంత ఈజీనో డబ్బులు రావడం అంత ఈజీ.
మా ఆయన అయితే ఎస్ మ్యామ్, మా ఆయన ఈ క్లాసుకు చేర్పించినాడు మేడం నన్ను. నువ్వు జాయిన్ గా జాయిన్ గా అన్నాడు మేడం. నా దగ్గర ఫస్ట్ ఒక జత కమ్మలు చైన్ ఉండే మేడం.
ఓ,
ఇప్పుడు నా దగ్గర 15 తులాల బంగారు ఉంది మేడం.
look at that.
ఇప్పుడు నా దగ్గర
Why not? Energy పెరుగుతూ ఉంటే బంగారం డబ్బులు పెరుగుతూ ఉంటాయి, అంతే. That's all.
నాకు రెండు చేయించినాడు మేడం మా ఆయన. ఈ మీ కనెక్ట్ ఇచ్చి మేము చాలా హ్యాపీగా ఉన్నాం మేడం.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్.
ఒక్కరికి ఎస్ మ్యామ్, అన్ని నాకేం కావాలి అన్ని తీసిచ్చినాడు మ్యామ్ మా ఆయన.
చూసావా బంగారం, మా ఆయన బంగారం సినిమా చూడండి మళ్ళీ ఇంకోసారి. Thank you, love you. నవ్వుతూ ఉండండి అలాగే చక్కగా. Love you, love.
ఇచ్చాం మేడం, నేను ఏది అడిగితే అది తీసిస్తాడు madam.
Lovely, lovely, lovely so much. ఎంత బాగా హస్బెండ్ని ప్రేయర్ చేస్తున్నారు చూడండి, ఎంత బాగా ప్రైజ్, సారీ ప్రేయర్ కాదు. అలాగే అమ్మాయిలు మీరు కూడా అందరు బాగా లవ్ చేయండి. హస్బెండ్లు వడ్డాణాలు ఏంటి అసలు పైనుంచి కింద వరకు కొనే శక్తి వాళ్ళకే వస్తుంది. అలాగే వాళ్ళకి మీరు ఆన్ గోయింగ్, ఇక్కడున్న అమ్మాయిలందరూ కూడా ఆన్ గోయింగ్ హస్బెండ్ని ఇష్టపడండి, ఆయనలో లోపాలు చూడకండి ఏదైనా సరే. And you will gain a lot of things from through husband. చాలామంది అమ్మాయిలు మనం సంపాదించే హస్బెండ్ శాలరీ మీద ఉంటాం కదండి చాలామంది కదా అమ్మాయిలు. హస్బెండ్ బాగుంటే మనకి బాగుంటుంది అని. సో రోజు Hooponopono చేయండి హస్బెండ్కి, ఆయన మీద క్రియేషన్ రాసేసుకోండి చాలు. మీకు నడివడ్డాణం కొనిచ్చారని రాసుకోండి, ఏ పోయింది ఏదైనా రాసుకోండి. కొనివ్వకపోతే అప్పుడు అడగండి.